దేవుని స్తోత్రం. పరమగీత గ్రంథం రెండవ అధ్యాయం ఆరవ వచనం నేను చదువుతున్నాను. అతని ఎడమ చేయి నా క్రిందనున్నది, కుడి చేత అతడు నన్ను కౌగిలించుచున్నాడు. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, చదవబడిన లేఖనం ద్వారా ఈ దినము మా అందరితో నాతో మీరు మాట్లాడుతున్న ఆశ మీ మహోన్నతమైన ప్రేమ కౌగిలిలో
మమ్మల్ని దాచి మమ్మల్ని సంపూర్ణులుగా మార్చడానికి నిరంతరం
చెప్పుచున్నందుకు స్తోత్రాలు. చదవబడిన లేఖనం ద్వారా
నాతో మాతో మాట్లాడి మీరే మహిమా ఘనత ప్రభావాలు పొంది మమ్మల్ని ఆశీర్వదించమని, నిదాసుడు బట్టి వాడే నిదాసుని నీ సిలువు చాటున మరుగు చేసి నిదాసుని నోట నీ మాట ఉంచి మాట్లాడి మహిమా ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియదేవుని బిడ్డలారా, పరమగీత గ్రంథము రెండు ఆరో వచనములో అతని ఎడమ చెయ్యి నా తల క్రింద ఉన్నది. కానీ మన మనము ఈ ఐదో వచనాన్ని కిందటి వారం ధ్యానించాం. దాన్ని కాస్త మీరు జస్ట్ టూకీగా వింటే ఈ వచనాన్ని కొనసాగింపు బాగుంటుంది. ఏంటి ఐదో వచనంలో అంటే, జల్దరు పండ్లు పెట్టి నన్ను ఆదరించుడి, ద్రాక్ష పండ్ల ఎడలు పెట్టి నన్ను బలపరచుడి అంటూ చెప్పడం జరిగింది. ఎందుకు ఈ యొక్క జల్దరు పండ్లు అవసరము, ఎందుకు ఈ ద్రాక్ష పళ్ళు అవసరము అని అంటే, ఇక్కడ విశ్వాసి లేదా సూలమ్మితి కన్యక ఆమె దుఃఖములో సొలసిపోలేదు, అలసిపోలేదు, నీరసించిపోలేదు. ఆనందములోనే ఆమె సొమ్మసిల్లిపోయింది. అవునా? అర్థమవుతుందా? ఆనందములో దేవుని కొరకు పనిచేస్తూ, ధ్యానిస్తూ, బ్రతుకుతూ, జీవిస్తూ అలసిపోయింది. అలాగనుకుని కేవలం ఆనందములో అలసిపోవడమే కాదు, కానీ దుఃఖంలో కూడా మనం, వేదనలో కూడా మనం, ఇబ్బందులలో, ఇరుకులలో కూడా సొమ్మసిల్లి మూర్చిల్లిపోతాం. అవునా? మరి అప్పుడు మనకు ఆదరణ దొరకాలి అంటే, ఈ లోకములో ఏ వ్యక్తి వల్ల కాదు, ఏ వస్తువు వల్ల కాదు అనే విషయాన్ని మనము ధ్యానం చేయడం జరిగింది. కనుక క్రీస్తు ద్వారా మాత్రమే ఒకవేళ మనం ఆనందములో సొమ్మసిల్లినా, దుఃఖములో సొమ్మసిల్లినా యేసుక్రీస్తు వారి ద్వారా మాత్రమే మనకు ఆదరణ కలుగుద్దని ఏ విశ్వాస అయితే నమ్ముతారో అటువంటి వారికి ఆయన కౌగిలి కూడా దొరుకుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందండి? కనుక అటువంటి యేసుక్రీస్తు వారి యొక్క కౌగిలి దొరికితే మనకు కలిగేటటువంటి ప్రశాంతత, నెమ్మది ఎంత గొప్పదో. ఒక మాట చెప్తాను, బాగా వినండి. ఇక్కడ ఆరో వచనములో రాయబడిన మాట, అతని ఎడమ చెయ్యి నా తల క్రింద ఉన్నది. ఆయన ఎడమ చెయ్యి మన తల క్రింద రావాలి అనుకుంటే, ఒకవేళ కూర్చుంటే అవుతుందా? నిల్చుంటే అవుతుందా? నిలబడినప్పుడు అతని ఎడమ చెయ్యి నా తల క్రిందకు రాదు. నా తల కిందకి తన ఎడమ చెయ్యి రావాలి. తన ఎడమ చెయ్యి మీద నేను నా తలను వాల్చాలంటే కూర్చుంటే నిల్చుంటే అవదు, పడుకుంటేనే అవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అవునా కదా? అంటే ఆమె షూలమ్మితి కన్యక అంటే భక్తుడు లేదా భక్తురాలు, తన ప్రాణప్రియుడైన యేసుక్రీస్తు వారి మీద తన తలను ఆయన ఎడమ చెయ్యి మీద తల వాల్చింది. అంటే తల వాల్చుట ఎడమ చెయ్యి మీద ఎప్పుడు జరుగుద్దంటే పడుకున్నప్పుడే. అందుకే యేసన్న గారు రాసిన మంచి పాట అది. నీ కుడి హస్తం హత్తుకొని ఉన్నది, నీ ఎడమ చేయి నా తల క్రిందనున్నది. నీ కుడి హస్తం హత్తుకొని ఉన్నది, నీ ఎడమ చేయి నా తల క్రింద ఉన్నది. నీ కౌగిలిలోనే నిత్యం నిల్పుమా, నీ కౌగిలిలోనే నిత్యం నిల్పుమా.
నిత్యుడాని సన్నిధి నిండుగా నా తోడు, నిత్యముంచి నన్ను నడిపించుము, నడిపించుము. నిత్యుడాని సన్నిధి నిండుగా నా తోడు, నిత్యముంచి నన్ను నడిపించుమా, నడిపించుమా. హల్లెలూయా. ఎంత బాగా రాసుకున్నారండి యేసన్న గారు. నీ కుడి హస్తం నన్ను హత్తుకుంది, నీ ఎడమ చెయ్యి నా తల క్రింద ఉన్నది, నీ కౌగిలిలోనే నిత్యము నన్ను నిలుపవా. ఎంత బాగా రాసుకున్నారండి ఆ పాట, నాకు చాలా ఇష్టం. ఎప్పుడు నేను ఒంటరిగా ఉన్నప్పుడు కూడా ఈ పాట పాడుకుంటుంటాను. ఇప్పుడు మంజు బ్యూలా పాడిన పాట కూడా నాకు చాలా ఇష్టం. నా ప్రాణ ప్రియుడు నాకెదురు పడేను, వదిలిపెట్టక నేను పట్టుకొందును, హత్తుకొనేదను ఆరాధించేదను, నా జీవనాథుడు యేసునికే. హల్లెలూయా. అందులో కూడా ఒక చరణ రాసుకున్నాను కదా, అతని కవిగట నేను చేరుతాననే పాట. పిల్లరా, ఇక్కడ సూలమ్మితి కన్యక ఆమె అంటుంది, ఏమంటుందంటే, అతని ఎడమ చెయ్యి నా తల క్రిందనున్నది, కుడి చేత అతడు నన్ను కౌగిలించుచున్నాడు. దేవుని స్తోత్ర, హల్లెలూయా. ఎంత అద్భుతమైన ప్రేమ అండి. రెండు చేతులు కూడా, ఆ రెండు చేతులు కూడా నా కొరకే, మన కొరకే. ఎంత హ్యాపీ అండి. తలగడగా అంటే చక్కగా అలసట తీరి నీరసం తగ్గి ఆనందముతో ఆయన కౌగిల్లో నిద్రపోవడానికి ఆయన చేతినే మనకు తలగడగా ఇస్తున్నాడు. హల్లెలూయా. తర్వాత ఆయన యొక్క కుడి చేయి ఏం చేస్తున్నాడట? చదవాలి. కుడి చేత అతడు నన్ను కౌగిలించుకుంటున్నాడు. హల్లెలూయా. పిల్లారా బాగా వినండి. ఇక్కడ కౌగిలించుకొనుట అంటే చాలా దగ్గరి సంబంధం, దేవునితో ఏకాత్మై దేవునితో మమేకమైపోవడం అన్నమాట. భక్తుడు దేవునితో నడిచి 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 అలిసిపోతే తిరిగి ఆయన తన కౌగిట్లో చేర్చుకున్నప్పుడు మన ఆత్మ తన ఆత్మ ఏమైపోద్దండి? మమేకమై ఏకమైపోద్ది. హల్లెలూయా. అటువంటి బంధాన్ని మనకు చూపించేది ఏంటో తెలుసా?
చూడండి, పంతొమ్మిది మత్తయి సువార్త ఆరో వచనం చదవండి. కాబట్టి వారికను ఇద్దరు కాక ఏక ఏక శరీరముగా ఉన్నారు. ఇది దేనికోసం రాయబడిందంటే భార్యాభర్తల సంబంధం. పిల్లరా, భార్యాభర్తల సంబంధము కంటే దగ్గరి సంబంధం మరి ఏమీ ఉండదు. అర్థమైందండి? భార్యాభర్తల సంబంధము కంటే దగ్గరి సంబంధం మరి ఏది ఉండదు. వారి ఇద్దరుగా కాక ఏక శరీరులై ఉన్నారు అని భార్యాభర్తల బంధమును గూర్చి ఆయన చెప్పాడు. తర్వాత అదే బంధాన్ని దేంతో పోల్చాడో తెలుసా? ఆ బంధమును గూర్చి చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదవండి.
అటువలే ప్రభువుతో కలుసుకొనువాడు
అటువలే ప్రభువుతో కలుసుకొనువాడు
ఆయనతో ఏకాత్మయై
ఆయనతో ఏకాత్మ అయిపోయాడట. హల్లెలూయా. ఏకాత్మ. అక్కడ ఏక శరీరము, ఇక్కడేమో ఏకాత్మ, ప్రభువుతో కలుసుకొనివాడు. కనుక ఇక్కడ ప్రభువు పక్కలో పడుకోవడం అన్నమాట, ఆయన కౌగిట్లో దూరడం అన్నమాట. ఎంత హ్యాపీ, ఎంత ఆనందం, ఎంత ధైర్యం, ఎంత నెమ్మది, ఎంత టీవీ. ప్రియదేని బిడ్డలారా, అక్కడ ఆయన కౌగిటిలో పండుకొనుట. కౌగిటిలో పండుకోవడం అంటే దాని అర్థం ఏంటి? విశ్రాంతి నొందుట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కౌగిటిలో పండుకోవడం అంటే ఏంటండి? విశ్రాంతి నొందుట. ప్రియులారా, విశ్రాంతి పొందడము అంటే ఏమిటి? విశ్రాంతి పొందడం అంటే దాని అర్థం ఏంటి? చేస్తూ ఉన్న పనిని మానేయడం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చేస్తున్న పని మానడం విశ్రాంతి. ఎస్, ఇక్కడ విశ్రాంతి పొందుతుందామే. ఇక్కడ విశ్రాంతి పొందుతున్న విశ్వాసిని దేవుడు మనకు చూపిస్తున్నాడు. ఆయన కౌగిటిలో విశ్రాంతి. విశ్రాంతి అంటే పని మానివేయటం, పని ఆపడం. కనుక ఇక్కడ పని అనేది ఎప్పుడు ప్రారంభమైంది అసలు అని అంటే, వినండి బాగా. ఎప్పుడైతే ఒక మనిషి ప్రభువైన యేసుక్రీస్తు నామములో విశ్వాసం ఉంచి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది రక్షణ పొందిన ఆ దినము నుండి ఇద్దరు కలిసి పనిచేస్తారు.
ఒకటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, తర్వాత రక్షణ పొందిన విశ్వాసం, ఇద్దరూ కలిసి పనిచేస్తారు. ఆ రక్షణ పొందిన విశ్వాసిని ఆయన ఏం చేస్తాడంటే తన శిల్పకారుని వలె తన చేతిలో ఏం పట్టుకుంటాడండి? సుత్తే ఉలి పట్టుకొని చెక్కుతూ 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 ఉంటా. విశ్వాసి చెక్కబడుతూ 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 ఉంటాడు. కాబట్టి ప్రియులారా, అలా చెక్కడపు పని విశ్వాసులో చాలా అలసటకు గురి చేస్తుంది. దేవుడు చెక్కుతున్నప్పుడు హ్యాపీగా సంతోషంగా అని కొంతకాలం అనుభవించవచ్చు. కానీ ఒక్కోసారి దేవుడు చెక్కుతూ చెక్కుతూ చెక్కుతున్నప్పుడు విశ్వాసి చాలా అలసిపోతాడు, అలసట కలుగుద్ది. కాబట్టి అబ్బా ఇదేంటి నాయన, నేను ఇక నేను తట్టుకోలేను ఈ యొక్క బాధను, ఈ శ్రమను, ఈ వేదనను, ఈ నిందను, ఈ అభాండమును నేను భరించలేను ప్రభు. నువ్వు ఏ విధంగా నన్ను చెక్కి నీ రూపంలో మార్చాలనుకున్నా మానవ మాత్రలం కదా ప్రభా. ఇన్ని ఇబ్బందుల, ఇన్ని రోగాల, ఇన్ని సమస్యల, ఇన్ని కష్టాల ఆ చెక్కుతోడా. పిల్లర గమనించండి, దేవుడు ఆయన ప్రయోజనకరమైనటువంటి గాయాలు చేస్తాడు. దేవుడు గద్దిస్తాడు, శిక్షిస్తాడు, మన మేలు కొరకే. వంచుతాడు, మలుస్తాడు, చెక్కుతాడు మన మేలు కొరకే. ఒక్కోసారి ఆ ప్రయోజనకరమైన గాయాలు ఆయన చెక్కుతున్నప్పుడు విశ్వాసి తట్టుకోలేక సొమసిల్లిపోతాడు ఒక్కసారి. ఎందుకంటే పౌలంతటి భక్తునికి ఒక్కోసారి గమనించినట్లయితే యోబంతటి భక్తునికి, అలాగనే చాలామంది భక్తులు తమ శ్రమలలో కాస్త సొమ్మసిల్లినట్టుగా మనం చూస్తుంటాం. ఆ సమయంలో దేవుడు ఏం చేస్తాడో తెలుసండి? దేవుడు కాస్త ఆట విడుపు కలిగిస్తాడు. అంటే కాస్త ఆ పనిని ఏం చేస్తాడంటే తన సుత్తిని ఉలిని ప్రక్కన పెడతాడు. అరే ఇంకా నేను అలా కొడుతూ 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 ఉంటే ఇక ఆ దెబ్బలకు ఇంకా వాడు భరించలేడు, అదే పనిగా కొడితే. కాబట్టి కాస్త అలిసిపోయాడు కుమారుడు అని పక్కన పెడతాడు. అంటే దేవుడు పని ఆపేశాడంటే ఆ విశ్వాసి సంపూర్ణ సిద్ధి పొందేశాడని కాదు.
అర్థమవుతుందండి? విశ్వాసి సంపూర్ణుడయ్యాడని కాదు, అదే పనిగా దెబ్బలు కొడుతుంటే వాడు భరించలేడు కాబట్టి కాస్త ఆట విడుపు, కాస్త విశ్రాంతినిస్తాడు, పనిని ఆపుతాడు. అలాంటప్పుడు అలసిపోయిన తనను ఏం చేస్తాడండి చెప్పాలి? కొట్టడం మానేసి ఏం చేస్తాడంటే కౌగిలిలో దాచుకుంటాడు. హల్లెలూయా. అది ఇప్పుడు చూస్తున్న వాక్యం యొక్క పరిస్థితి. అర్థమవుతుందండి మీకు? అర్థమైందా? అర్థమైందా? అలా కొడుతూ ఉంటే భరించలేడు కాబట్టి ఉలిని సుత్తిని పక్కన పెట్టి అప్పుడు ఏం చేస్తాడండి? రా నాన్న రా అనుకొని తన కౌగిట దాచి తన ఎడమ చెయ్యి నా తల కింద పెట్టి తన కుడి చేతితో నన్ను ఇలా హత్తుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ దృశ్యాన్ని ఈరోజు వరకు నాకు ఎంత ఆనందాన్ని ఇస్తుందో, ఎంత ధైర్యాన్ని ఇస్తుందో, అది మాట్లాడుకుంటుంటే నాకు ఎంత ధైర్యం వస్తుంది. కనుక ప్రియమైన బిడ్డలారా, దేవుడు నిత్యము చెక్కుతూ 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 ఉంటే శరీరం బలహీనమైనది కదా, అప్పుడప్పుడు కూడా భరించలేని పరిస్థితి మనకు వచ్చినప్పుడు ఆయన మరింతగా ఆయన చెక్కడు పని అక్కడ ఆపి ఏం చేస్తాడంటే తన కౌగిలిలో కూడా దాస్తాడు. ఆయన కౌగిలిలో ఏముంటుందని మనకి చెప్పండి? ఎడమ చెయ్యి, కుడి చెయ్యి. అంటే ఎంత దగ్గరగా చేసుకుంటాడు అంటే శ్రమలు కలిగిన తరువాత భరించలేనప్పుడు దేవునికి దగ్గరైపోతామన్నమాట. హల్లెలూయా. చాలామంది తెలీదు, నాకెందుకు ప్రభా శ్రమలు, నాకెందుకు ప్రభా వ్యాధులు, నాకెందుకు ప్రభా ఇబ్బందులు, ఎప్పుడు ఇబ్బందులు అంటారు. కానీ చాలామంది భక్తులు శ్రమ కలగడమే మంచిది, నేను అలసిపోయిన తర్వాత ఆయన నన్ను తన కౌగిట్లో దాచుకొని తన ఎడమ చేయి నా తల కిందను తన కుడి చేతితో నన్ను కౌగిలించుకుంటాడు. దీనికంటే గొప్ప అదృష్టం, దీనికంటే గొప్ప భాగ్యం, దీనికంటే గొప్ప నెమ్మది, విశ్రాంతి ఏదైనా ఉన్నదా? ఓఫీరయ్య గారి పాట రాసుకున్నారు, మేలాయెను ప్రభు శ్రమనుందుటయే నీ దాసునికెంతో మేలాయెను ప్రభు. చాలా ఏమో శ్రమ పొందడం మేలాయనని ఎవరైనా చెప్పుకుంటారండి? ఎవరు చెప్పుకుంటారంటే, నాకు ఆనందములో నేను సమసిల్లిపోయినా, దుఃఖములో నేను సమసిల్లిపోయినా నన్ను ఉద్ధరించేది, ఆదరించేది యేసుక్రీస్తు వారి యొక్క సన్నిధి తప్ప మరొకటి లేదు అని ఎవరైతే నమ్ముతారో వారికి మాత్రమే యేసయ్య కౌగిలి దొరుకుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియదేవుని బిడ్డలారా, మనము శ్రమ కలగగానే భయపడిపోయి కన్నీరు కార్చేసి ఇన్ని శ్రమల, ఇన్ని బాధల, ఇన్ని దుఃఖ ఇన్ని దుఃఖాల ప్రభు అనుకొని సనుక్కోకండి, సనుక్కోకండి. ఆయన ఒక్క మాట అన్నారు, ఆ మాట చెప్పేసి నేను ముగిస్తాను. దుఃఖపడువారు ధన్యులు. ఎందుకన్నాడు ఆయన? మీరు ఓదార్చబడుతురు. లేదా మత్తయి సువార్తలు చదవండి ఆ మాట ఐదు, మత్తయి సువార్త ఐదు.
దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు.
అదండి, హల్లెలూయా. ఎవరి ద్వారా ఓదార్పు? యేసయ్య కౌగిలిలో. యేసయ్య కౌగిలిలో ఏముంది? యేసయ్య కౌగిలిలో చెప్పండి. ఓదార్పు ఉన్నది, ధైర్యం ఉన్నది, ఆయుష్ ఉన్నది, ఆరోగ్యం ఉన్నది, నెమ్మది ఉన్నది, విశ్రాంతి ఉన్నది. ఒక్కటి కాదు. అందుకని దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుతురు. కనుక ప్రియమైన బిడ్డలారా, దేవుని సన్నిధానములో ఆయన రొమ్మున ఆనుకున్నటువంటి శిష్యుడు ఒకడు ఉన్నాడు. ఆయన సన్నిధిన ఆయన రొమ్మున ఆనుకున్న వ్యక్తి అపోస్తులుడైన యోహాను. ఆయనకు ఒక పేరు వచ్చేసింది. ఏం పేరండి? ఆయన రొమ్మున ఆనుకున్నటువంటి శిష్యుడు అని. నీకు నాకు ఈ రోజున ఈ అనుభవం అవసరం. బాధ కలగగానే, వేదన కలగగానే దేవుని మీద నిందించి బాధపడక, ఈ శ్రమ నాకు మేలు కొరకై వచ్చింది, ఎందుకంటే నాకు ఓదార్పు కలిగించేటటువంటి నిజమైన కౌగిలి నా యేసయ్య ఆయన సన్నిధిలో ఇస్తాడనే ఒక విశ్వాసం, ప్రగాఢమైన నమ్మకం మనకున్నప్పుడు ఏమవుతుందో తెలుసా? చెప్తాను వినండి. ఒకవేళ తల్లి ఒడి ఎటువంటిదో చెప్తాను. మా అన్నయ్య చాలా సంవత్సరాల క్రితం కాళ్ళల్లోంచి, కాలు వేలల నుంచి, చేతుల్లోంచి ఏదో నాకు రక్తం వచ్చేస్తుంది, రక్తం వచ్చేస్తుంది అని వాడే ఫీలింగ్ అన్నమాట. ఆ ఫీలింగ్లో చాలా హాస్పిటల్ తీసుకెళ్ళాము, వై విశాఖపట్నం తీసుకెళ్ళాము, ఇక్కడ అక్కడ తీసుకెళ్ళాము. అయినా తనకేదో ఫీలింగ్, చచ్చిపోతానేమో, ఇదిగో రక్తం వచ్చేస్తుంది అని ఫీలింగ్ ఊరకని ఏమీ లేదు. సరేనండి, అప్పుడు ఈ చర్చి ఇంకా కట్టలేదు, రేకు ఉండేది. మా అమ్మగారు ఉండేవారు. ఇదిగో నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను, మా అమ్మ దగ్గర పడుకుంటాను అన్నారు. అంతే. అనేసరికి సరే మా అన్నయ్య ఆ రోజు రాత్రి వచ్చేసారు. మరి చర్చిలోనే మాకు జాగా ఉండేదిగా పడుకునేవాడు. నేను, స్వార్థమ్మ గారు, పిల్లలు అందరూ, పిల్లలు చిన్నవాళ్ళు అప్పుడు. మా అమ్మగారు పడు మా అమ్మ పక్కనే పడుకున్నాడు మా అన్నయ్య. మా అమ్మ పక్కన పడుకుంటే అమ్మ దగ్గర లాగి, అదేటవుద్దిరా నీకు, అదేమవుదురుకా, ఏది అదే పోదు పాదు చూడు, అదేమీ అవ్వదు, ధైర్యంగా ఉండు, అదేటి చేస్తుంది నాన్న నీకు అన్న ఒక్క మాట తనకు ధైర్యం వచ్చేసిందట. హల్లెలూయా. అర్థమైందండి? ధైర్యం వచ్చేసిందట. సరే, తర్వాత ఏ రోగం లేదు, ఏమీ లేదు. హల్లెలూయా. మరి మన కన్న తల్లి తన ఒడిలో మనకు ధైర్యం దొరికినప్పుడు, ఆదరణ దొరికినప్పుడు, కన్న తల్లికి కన్న తండ్రికి అసలు సిసలైనటువంటి కన్న తండ్రి ఆయన, ఆయన ఒడిలో ఇంకెంత ధైర్యం, ఆదరణ చెప్పండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని తల్లి కన్నను తండ్రి కన్నను ప్రేయసి కన్నను ఎక్కువ ఆదరించి కౌగిలి చేర్చి మనకు విశ్రాంతినిచ్చేవాడు, ఆదరణ కలుగు చేయువాడు. అందుకని పిల్లారా, మనం ఎప్పుడైనా సరే మనకు ఆయన చెక్కుతున్నప్పుడు ఎలా చెక్కుతాడంటావు? ఎలా చెక్కుతాడు? ఒక్కోసారి ఇబ్బందులు వస్తుందంటే, సమస్యలు వస్తున్నాయని, నిందలు వస్తున్నాయి అనుకుంటే దాని ద్వారా నిన్ను చెక్కి నిన్ను సంపూర్ణునిగా చేస్తాడు ఆయన. ఒక్కోసారి నువ్వు అలసిపోతే మరలా ఏం చేస్తాడండి ఆయన? పని ఆఫ్ చేసి తన కౌగిట చేర్చుకొని మరలా ఆ శ్రమంతా ఆ బాధ అంతా మరిచిపోయేటట్లుగా నా యేసయ్య చేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య సన్నిధిలోనే మనకు విశ్రాంతి, నెమ్మది, ధైర్యము. వ్యాధైనా రోగమైనా సరే ప్రజలందరినీ భయపెట్టించేస్తారు.
కానీ ఆయన మాట విన్నప్పుడు, ఆయన సన్నిధానంలో ప్రార్థన చేసి భారమంతా వేసినప్పుడు ఏం కలుగుతుందో తెలుసా? ఒక పెద్ద వంద కేజీలు బస్తా భారం దిగిపోయినట్టుగా, అమ్మయ్యా ఆయన చెప్పేశాను కదా, ఆయన చెప్పేశాను, ఆయనే చూచుకుంటాడు. హల్లెలూయా. యెహోవా ఈరే, చూచుచున్న దేవుడు నన్ను ముడతాడు. అటువంటి ఆత్మీయ అనుభవంలో ప్రతి విశ్వాసి కూడా ఉండాలని దేవుడు ఈ మాటను రాయించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. తలలు వంచండి. ప్రేమ కలిగిన మహా